జగన్మోహన్ రెడ్డి గారు చాలా డేరింగ్ స్టెప్స్ వేస్తున్నారు అనేది, అయితే అది గెలుపు కోసమా లేదంటే ప్రయోగమా సాహసమా అనేది ఇంకా రేపొద్దున ఫైనల్గా ప్రజలు డిసైడ్ చేయాలి. తాజాగా తొమ్మిదవ జాబితా విడుదల చేశారు వైసీపీకి సంబంధించి అభ్యర్థుల జాబితాలో. ఇందులో ఒక ఎంపీ సీటు, రెండు రెండు అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన సీట్లు మాత్రమే ప్రకటించారు ఈ తొమ్మిదో జాబితాలో. ఈ ప్రకటించిన సీట్లలో ఇంతకుముందు జాబితాలోనే Jagan అభ్యర్థుల్ని ఆల్రెడీ ప్రకటించేశారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా అంటే నెల్లూరు లోక్సభ స్థానం నుంచి వైసీపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని ప్రకటించారు. ఎందుకంటే ప్రస్తుతం విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు కాబట్టి, అంతేకాకుండా పార్టీ పార్లమెంటరీ పార్టీ నేతగా కూడా జాతీయ ఉన్నారు కాబట్టి ఈయన్ని ప్రస్తుతం అంటే గుంటూరు ప్రకాశం జిల్లాలో పార్టీ రీజనల్ కోఆర్డినేటర్గా కూడా చక్రం తిప్పుతున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో వాస్తవానికి ఆయనకి ఇంకా పదవీ కాలం రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంది. అయినా సరే ఆయన ఇప్పుడు ఇమీడియట్గా అక్కడికి బరిలోకి దింపారు. ఎందుకంటే నెల్లూరు ఎంపీ అభ్యర్థికి ఇంతకుముందు జాబితాలో చూసుకుంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో నిందితుడిగా ఉన్న శరత్ చంద్రారెడ్డిని Jagan ప్రకటించారు. ఇప్పుడు మళ్ళీ ఆయన మార్చేసి విజయసాయిరెడ్డిని బరిలోకి దింపుతున్నారు. అట్లాగే ఇక్కడ మంగళగిరి అసెంబ్లీ స్థానం నుంచి గంజి చిరంజీవిని ఆల్రెడీ ప్రకటించారు. ఇప్పుడు ఆయన స్థానంలో కాండ్రు కమల కుమార్తె లావణ్యని బరిలోకి దింపారు. ఒక రకంగా ఈమె ఎమ్మెల్సీ హనుమంతరావు గారి కోడలు కూడా మురుగుడు లావణ్య. అలాగే మరొక కీలక నిర్ణయం ఏంటంటే కర్నూలులో ప్రస్తుతం వైసీపీ తరపున హఫీజ్ ఖాన్ ఉన్నారు ఎమ్మెల్యేగా. ఆయన వచ్చే ఎన్నికల్లో సీటు నిరాకరించిన Jagan ఆ స్థానాన్ని కొద్ది రోజుల క్రితం ఐఏఎస్ పదవికి రాజీనామా చేసిన ఇంతియాజ్కు కేటాయించారు. అంటే వచ్చే ఎన్నికల్లో కర్నూలు అసెంబ్లీ స్థానం నుంచి వైసీపీ తరపున ఒక ఐఏఎస్ మాజీ అధికారి బరిలోకి దిగబోతున్నారు. ఒక రకంగా ఇది సాహసమైన నిర్ణయం అని అనుకోవాలా, ఎందుకంటే కర్నూలు లాంటి స్థానంలో ఇది ఒక ప్రయోగం అని అనుకోవాలా. ఎందుకంటే హఫీజ్ ఖాన్ ప్లేస్లో ఒక రకంగా ఇంతియాజ్ అంటే ఆ హఫీజ్ ఖాన్కి ఉన్న పలుకుబడి కానివ్వండి, అక్కడ ఆయనకున్న ప్రజల్లో ఉన్న ఆదరణ కానివ్వండి, ఇంతియాజ్కి ఉంటుందా అంటే ఈయన ఒక ఐఏఎస్ అధికారి. కాకపోతే అక్కడ ఏంటంటే పార్టీ గుర్తు, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, అలాగే సింబల్, ఈ మూడు ఇంపార్టెంట్ కాబట్టి ఎవరినైనా తాను అక్కడ నిలబెట్టి గెలిపించుకోగలను అనేది ఒక రకంగా సాహసం అనే చెప్పాలి. ఇప్పుడు అదే ఆయన చేస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.